Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. అదేంటో కాదు, నువ్వుల సిమ్మిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. సో ఇదైతే మనకి మన ట్రెడిషనల్ ఫుడ్ రెసిపీ అండి. సో వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే వాటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో చూస్తున్నారుగా, ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులు వేసుకొని అర కేజీ నువ్వులు తీసుకున్నామండి. ఈ అర కేజీ నువ్వుల్ని సిమ్లో పెట్టుకొని గ్రాడ్యువల్గా వేయించుకుంటూ ఉండాలండి. సో ఒకేసారి హై ఫ్లేమ్ పెడుతుంటే మనకి మాడిపోతాయి. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లోని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వుల్ని వేయించుకోవాలి. సో నువ్వులను బెల్లంతో కలిపి తినడం వల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయండి. ఇలా పొటాషియం, సోడియం, ఐరన్ వంటి పోషకాలు బెల్లంలో లభిస్తాయి. అదేవిధంగా నువ్వులు వివిధ రకాల పోషకాలను కలిగి ఉంటాయండి. అందుకే మన పూర్వీకులు నువ్వులు బెల్లంతో చేసిన చిరుతిళ్ళు పిల్లలకు పెట్టేవాళ్ళు. పిల్లలు పోషణను పెంచడంలో నువ్వులు బెల్లం ప్రధాన పాత్ర పోషిస్తాయండి. సో చూస్తున్నారుగా, మనకి చక్కగా నువ్వులైతే మనకి గ్రాడ్యువల్గా కలర్ చేంజ్ అవుతూ మనకి వేగ వేగాయి కదండి. సో ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలండి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. సో నార్మల్గా రోలు ఉంటే రోలులో దంచుకుంటే మనకి ఇంకా మంచిదండి, చక్కగా మంచి మంచిగా వస్తాయండి. సో అలా కాకుండా వా అవి అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకొని ముందుగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని వీటిని వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకొని కొద్ది కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేసుకుంటూ మనకేంటంటే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి.
సో దాంట్లో బెల్లం కూడా కలిపి.
సో బెల్లం ఏంటంటే మీకు ఇక్కడ కొలత చెప్తున్నాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. మేము ఇక్కడైతే అర కేజీ నువ్వులు తీసుకున్నానని చెప్పాను కదండి. అర కేజీ నువ్వులకి అర కేజీ బెల్లం అయితే సరిపోతుంది. సో కొద్ది కొద్దిగా అర ఈ బెల్లంని తు ఇలా చక్కగా తురిమేసుకొని తరుగుకొని సో బెల్లం కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని మనం వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. మిక్సింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఈ విధంగానే మొత్తం నువ్వుల్ని బెల్లంతో కలిపి కొద్ది కొద్దిగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో మనకి ఇంకా అయితే వేయించిన నువ్వులైతే బెల్లం కలిపి తింటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందండి. నువ్వులు బెల్లం కలయికలో అసంతృప్త కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు కొద్దిగా తింటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందండి. ఇది మీ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే కాకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళు మాత్రం బెల్లం తినకూడదు. కానీ ఇందులో పోషకాలు ఎక్కువగా ఉన్నందువలన తక్కువ పరిమాణంలో తీ తీసుకోవచ్చండి. అది మీరు చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైతే వేయించిన నువ్వులు ఇలా బెల్లం కలిపి తినవచ్చండి. సో రోజుకొక బెల్లం ఉండ ఇది ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు. సో అలాగే మేము వీటిలో పల్లీలు యాడ్ చేసాము. పల్లీలను ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని వాటిని కూడా వేయించుకున్నాం. అలా అయితే పల్లీలు అయితే మేము పావు పల్లీలు తీసుకున్నామండి. సో చూసారుగా, అర కేజీ బెల్లం, అర కేజీ నువ్వులు, పావు పల్లీలు అయితే మేము ఇక్కడ తీసుకున్నాము. సో వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు వీటి ఇవి తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే త్వరగా తగ్గిపోతుంది. సో వాళ్ళకి చాలా మంచిదండి. సో చూస్తున్నారుగా, వీటిని ఏంటంటే ఇలా చక్కగా బాగా కలుపుకోవాలండి. నీట్గా కలిపేసుకొని వీటిని ఉండల్లా చేసుకోవాలి. సో వీటిలో పల్లీలు యాడ్ చేసాం కాబట్టి శరీరానికి అవసరమయ్యే proteins, phosphorus, niacin, thiamine, thiamines వంటి పోషకాలు పుష్కలంగా ఈ పల్లీలు అందిస్తాయండి. ముఖ్యంగా ఎదుగుతున్న పిల్లలు వీటిని తీసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. సో రోజుకొకటి మీ పిల్లలకు మీరు తింటే చాలా మంచిదండి. సో సో తప్పకుండా వీటినైతే మీ ఇంట్లో చేసి పెట్టండి చక్కగా. మీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో అందరికీ ఇష్టంగా తినొచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే మేమైతే ఇలా యాడ్ చేసి ఇలా పల్లీలు యాడ్ చేసి చేసాం కదండి. సో తప్పకుండా మా రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ సలహాలు సూచనలు ఏమైనా ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసారుగా ఫ్రెండ్స్, రెసిపీ అయితే ప్రిపేర్ అయిందండి. సో తప్పకుండా video please like, share and subscribe. Thank you friends, thank you for watching.